కర్కాటక రాశి. కర్కాటక రాశిలోకి పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. కర్కాటక రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి రాసాధిపతి వచ్చి చంద్రుడు. కర్కాటక రాశిలోకి మనకి దశమ స్థానంలో యొక్క గురువుని యొక్క సంచారము అలాగే కొంతవరకు అనుకూలంగా ఉన్న వీళ్ళకి ముఖ్యంగా ఈ బుధుడు ఎలా తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు ఎప్పుడైతే నీచపడి ఉంటాడో కాస్త అగ్రిమెంట్ విషయాల్లోనూ, మాట్లాడేటప్పుడు కమ్యూనికేషన్ విషయాల్లోనూ, ఖర్చుల విషయాల్లోనూ, అలాగే వీళ్ళకి ఏదైనా దూర ప్రయాణాలు ఇలాంటివి ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇలాంటి విషయాల్లో తప్పనిసరిగా వీళ్ళ యొక్క కర్కాటక రాశి వాళ్ళు ఈ మార్చి మాసంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా వ్యయస్థానంలో బుధుడు యొక్క అధిపతి ఎవరైతే ఉన్నారో మనకి మిథున రాశికి కూడా బుధుడే అధిపతి, ఆయన కూడా నీచపడి ఉంటాడు కాబట్టి కాస్త ఏదైనా ప్రయాణాలులో జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అలాంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు లాభాధిపతి అలాగే చతుర్థాధిపతి అయిన శుక్రుడు కూడా వీళ్ళకి కుంభంలో ఉండి తదనంతరం ఆయన ఉచ్చస్థానంలోకి వెళ్తాడు. వెళ్ళేది కూడా పాపగ్రహ అంటే శని కుజుల యొక్క దాంతో కలుసుకుంటూ వెళ్తాడు కాబట్టి కాస్త కొంచెం శుక్రుడు మామూలుగా శుభ కార్యక్రమాలకి, వివాహానికి, సంతానానికి ఇలాంటి వాటికి కారకుడు కాబట్టి వివాహ విషయాల్లో వాటిల్లో చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి ఏర్పడే అవకాశము. తల్లి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. కాస్త అదే దాంట్లో గృహానికి సంబంధించి, భూములకి సంబంధించి ఏవైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, లేకపోతే శుక్రుడికి సంబంధించిన వ్యాపారాలు ఏమైనా ఉంటే అవి చేస్తున్న వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త అనేది వహించుకోవాలి. ఎందుకంటే ఆ వ్యాపారానికి సంబంధించిన వాటిల్లో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించుకుంటే సరిపోతుంది. అలాగే ఏవైనా కాస్త చిన్న చిన్న గాయాలు అవ్వడం ఇలాంటివి కూడా ఏర్పడే అవకాశం అనేది కనపడుతుంది. అలాగే ఇక్కడ ఎప్పుడైతే దశమంలోకి అంటే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఎప్పుడైతే దశమంలో ఈ యొక్క గురువు యొక్క సంచారం అనేది నడుస్తుందో కాస్త అంటే ఆయన యొక్క ఫార్వర్డ్ మూమెంట్లో ఉన్నాడు కాబట్టి నెమ్మదిగా ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఇలాంటివి కూడా ఇక్కడ మనకి ఈ మాసంలో కనపడడం అనేది జరుగుతుంది. అలాగే వాహనాల మీద నడిపేటప్పుడు అతివేగం అనేది మాత్రం ఈ కర్కాటక రాశి వారికి పనికిరాదు. ఎందుకంటే అష్టమ శని యొక్క ప్రభావం అనేది కనబడుతోంది కాబట్టి ఆరోగ్య విషయాల్లోనూ, అలాగే వీళ్ళు ముఖ్యంగా చూసుకున్నప్పుడు వీళ్ళకి పంచమాధిపతి ఎవరైతే కుజుడు ఉన్నాడో ఈ కుజుడు కూడా శనితో కలుస్తాడు కాబట్టి ద్వితీయార్థం నుండి సంతాన విషయాల్లో వాటిల్లో కూడా చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలంటే వాళ్ళకి విద్య కానీ, ఉద్యోగం కానీ, లేదా వాళ్ళు మాట్లాడే విధానాల్లో కానీ ఏవైనా సరే కొంత జాగ్రత్త అనేది మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు అనేది తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ పంచమాధిపతి కూడా కుజుడు అయ్యాడు కాబట్టి ఎవరైనా ప్రేమ వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఈ యొక్క క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఏదైనా కాస్త మోసపోవడము, లేకపోతే ఈ ప్రేమ వ్యవహారాలకు సంబంధించి గొడవలు అవ్వడము, ఇలాంటివి కూడా కనబడే అవకాశం అనేది కర్కాటక రాశి వారికి ఈ మాసంలో, ఈ మార్చి మాసంలో ఎక్కువగా కనపడడం అనేది జరుగుతోంది. అలాగే మొత్తం మీద ఓవరాల్గా కానీ చూసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ యొక్క అష్టమ శని యొక్క ప్రభావాన్ని దాటుకొని వాళ్ళు మంచి ఫలితాలు పొందాలంటే ప్రతిరోజు వీళ్ళు ఆవునేతితో ఈశ్వరుడు దగ్గర, అంటే శివాలయంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, కుదిరితే శివాలయానికి వెళ్ళడం మంచిది. ప్రతిరోజు కూడా ఉదయాన్నే కాస్త ఆవునేతితో దీపం పెట్టుకోవడం, అలాగే శివాభిషేకం చేసుకోవడం, కాలభైరవుడికి ఆరాధన చేసుకోవడం, కుక్కకి చపాతీలు కానీ పెరుగన్నం కానీ ఇలాంటి రోడ్డు మీద కుక్కలు ఉంటాయి కదా, వాటికి పెట్టడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా కుదిరినప్పుడల్లా ఈ యొక్క నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం, అలాగే శనికి ప్రతి శనివారము తైలాభిషేకం చేయించుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.